Darshanam.
జై గురుదత్త. జయంతి తే సుకృతినో రససిద్ధాః కవీశ్వరాః. కవులు పుణ్యాత్ములు, లక్ష్మీ సరస్వతుల అనుగ్రహం కలవారు, రససిద్ధి కలవారు, ఎప్పటికీ జయిస్తూ ఉంటారు. అటువంటి కవీశ్వరుల్లో ఈనాటి కాలంలో అగ్రగణ్యులు నాగఫణి శర్మ గారు. వారిని భారత ప్రభుత్వం పద్మశ్రీ బిరుదుతో సత్కరించినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. వారికి కవిత్వ లోతులు తెలుసు, శాస్త్రాల సారం తెలుసు. కనుక శర్మగారు అవధానంతోనూ సాహిత్యంతోనూ ప్రవచనాలతోనూ ధర్మాన్ని అలవోకగా ప్రజలకు తెలుపుతున్నారు. తమదైన శైలితో ప్రజల ప్రవర్తనలో గొప్ప మార్పును తీసుకొచ్చి ఆధ్యాత్మిక చైతన్యవంతులను చేసి ధర్మ మార్గంలో నడిపిస్తున్నారు, పుణ్యాత్ములను చేస్తున్నారు. అటువంటి నాగఫణి శర్మ గారు గత 30 సంవత్సరాల నుంచి మా భక్తులని చెప్పటానికి మాకెంతో సంతోషంగా ఉంది. వారికి స్వామీజీ వారంటే ఎనలేని ప్రేమ, భక్తి, విశ్వాసం. వారు మమ్మల్ని గుండెల్లో దాచుకొని ప్రేమను చూపిస్తూ ఉంటారు. తమ రచనలతో, మాటలతో, ఉపన్యాసాలతో సాహిత్యాభివృద్ధిని, సమాజాభివృద్ధిని కాంక్షిస్తూ నాగఫణి శర్మ గారికి దర్శన మాసపత్రిక శర్మగారు సన్మానం చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. నాగఫణి శర్మ గారు ఇలాగే తమదైన మార్గంలో నడిచి మరిన్ని విజయాలు సాధింతురుగాక, లోకోపకారం చేతురుగాక అని ఈ శుభ సందర్భంలో శుభాశిస్సులను అందిస్తున్నాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
దర్శనం.